నమస్తే అండి. నేను Ratnapilla. ఆపరేషన్ సింధూర్ దీని పరిణామాలు ఏంటి అని మనందరికీ తెలిసిందే. మనందరం కూడా దీన్ని చూస్తూనే ఉన్నాం. అయితే ఈ వీడియోలో కొన్ని విషయాలు అంటే ప్రపంచంలో ఉన్న ముస్లిమ్స్ దేశాలు మనకి నిజంగా ఎంతవరకు సపోర్ట్ చేశాయి, అలాగే ఆంధ్రప్రదేశ్లో కళ్యాణ్ గారు ముస్లింకి వ్యతిరేకంగా మాట్లాడారు అన్న దాని మీద మరొకసారి క్లారిటీగా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఏంటి అంటే పాకిస్తాన్కి మిగతా ముస్లిం దేశాలు సపోర్ట్గా ఉన్నాయా అంటే ఎన్ని దేశాలు సపోర్ట్ చేశాయి అని చూస్తే కేవలం 3 దేశాలు మాత్రమే పాకిస్తాన్కి సపోర్ట్గా చేశాయి. మిగతా ఏ దేశాలు కూడా పాకిస్తాన్కి బహిరంగంగా మద్దతు ఏం ప్రకటించలేదు. ప్రపంచంలో 50 దేశాలకు పైగా ముస్లిం ప్రభావిత దేశాలు ఉన్నాయి అని చెప్తారు. సో ఈ ముస్లిం దేశాల్లో చాలా వరకు కొన్ని మిలిటరీ ప్రభుత్వాలు అంటే మిలిటరీ నిరంకుశ ప్రభుత్వాలు ఉన్నాయి. అలాగే రాజరికం, ఇప్పటికీ రాజరికం కొన్ని ప్రభుత్వాలు ఉన్నాయి. కొన్ని చోట్ల పాక్షిక ప్రజాస్వామ్యం అంటే ఎక్కువ అధికారాలు లేని ప్రజాస్వామ్యము, కొన్ని దేశాల్లో పూర్తి ప్రజాస్వామ్యము, ఇలా కొన్ని దేశాల్లో మాత్రమే అక్కడ ఉన్నాయి. అందులో మనం టర్కీని చూసినట్లయితే పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది టర్కీ. సో జోగి జోగి రాసుకుంటే బూడిద రాలింది అన్న సామెత గుర్తొచ్చినట్టు పాకిస్తాన్తో జత కట్టినంత మాత్రాన వాళ్ళకి నిజంగా ఒరిగింది ఏం లేదు. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ టర్కీ మీద నిషేధం మన గవర్నమెంట్ పెట్టకపోయినప్పటికీ కూడా ప్రజలు చాలా స్వచ్ఛందంగా టూరిజాన్ని అంటే టూరిస్టులకు వెళ్ళడానికి ఇష్టపడకుండా ఆపేయడము, అలాగే ఎక్స్పోర్టింగ్ ఆపేయడము, యాపిల్స్ మీద దిగుమతుల్ని చేసుకోవడం మానేయడము, ఇవన్నీ స్వచ్ఛందంగా జరిగాయి. ఎందుకు అంటే ప్రజల్లోనే ఒక చైతన్యం వచ్చింది. అంటే చాలా ముస్లిమ్స్ దేశాలు ఉన్నప్పటికీ కూడా బహిరంగంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేయలేదు. కానీ టర్కీ లాంటి పాకిస్తాన్కి సపోర్ట్ చేశాయి. ఎందుకంటే వాళ్ళకి భూకంపం వచ్చినప్పుడు అండగా నిలబడిన మొదటి దేశం భారతదేశం. సో ఆ కృతజ్ఞత అనేది కూడా వాళ్ళకి లేకుండా పోయింది. అందుకనే గవర్నమెంట్ ఏమి బ్యాన్ చేయకపోయినప్పటికీ కూడా స్వచ్ఛందంగా ప్రజలే దాన్ని బ్యాన్ చేశారు. ఎప్పుడైతే పాకిస్తాన్కి సపోర్ట్ చేసిందో ఒరిగిందేం లేదు, తన ఆర్థిక లాభాల్ని చేతులారా తనే పోగొట్టుకుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే పహల్గామ్ దాడి తర్వాత ఒక ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. చాలా ఎమోషనల్గా మాట్లాడారు. అలాగే పాకిస్తాన్ ఉగ్రవాదులు సామాన్య ప్రజల్ని బలికొన్నారు, 26 మందిని పొట్టన పెట్టుకున్నారు, నీ మతం ఏది అంటూ తెలుసుకుని మరి చంపేశారు, అసలు వాళ్ళు చేసిన తప్పేంటి అంటూ ఆయన మాట్లాడారు. సో అక్కడ ఆయన చెప్పిన ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఉగ్రవాదం వేరు, శాంతి భద్రతను కోరుకునే ముస్లిమ్స్ వేరు అంటూ ఆయన మాట్లాడారు. సో ఆ స్పష్టత గురించి మాకు ఎన్డీఏకి మాకు స్పష్టత ఉంది అని కూడా ఆయన చెప్పారు. కానీ ఆయన కామెంట్ల మీద చాలామంది ముస్లిం నాయకులు కావచ్చు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఆయన మా మనోభావాలు దెబ్బతినే విధంగా ఆయన మాట్లాడారు అని ఆయన మీద కేసు కూడా పెట్టడం కూడా చూసాం. సో మతాన్ని ఉద్దేశించి తప్పుగా ఎప్పుడు ఆయన మాట్లాడలేదు. ఎప్పుడూ కూడా ముస్లిమ్స్ని కించపరిచి మాట్లాడిన సందర్భాలు ఎప్పుడూ లేవు. ముస్లిమ్స్కి ఏదైనా జరిగితే కూడా మొదటగా ముందుకొచ్చి నిలబడే వ్యక్తిని నేనే, పోరాటం చేసే వ్యక్తిని నేనే అని కూడా చాలా సందర్భాల్లో కూడా ఆయన చెప్పడం చూసాం. సో అదే ఇక్కడున్న ముస్లిమ్స్ కావచ్చు, కొంతమంది పవన్ కళ్యాణ్ గారి వెంట మేము ఉన్నాము అని ముక్త కంఠంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
మేము పవన్ కళ్యాణ్ గారంటే ఆయన వెంటే మేము ఉంటాము. ఆయన అంటే మా వేదము అంటూ కూడా స్పష్టం చేసిన వాళ్ళున్నారు. ఇదే దేశంలో పుట్టిన కొంతమంది సెలబ్రిటీలు కావచ్చు, ఈ దేశం గాలి పీలుస్తూ, తిండి తింటూ, బతుకుతూ పాకిస్తాన్ ఉగ్రవాదంపై 26 మందిని బలి తీసుకుంటే ఒక్క సెలబ్రిటీ కూడా వచ్చి మాట్లాడిన సందర్భాలు లేవు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏదో అన్నారు అంటూ వెనక నుంచి వీళ్ళందరినీ రెచ్చగొడుతున్నారు అంటే అసలు వీళ్ళని ఏమనుకోవాలి? అసలు వీళ్ళకి మానవత్వం ఉందా అని కూడా కొన్ని సందర్భాల్లో అనిపిస్తుంది. కులాలు, మతాలు అంటూ పవన్ కళ్యాణ్ గారి మీద వ్యతిరేకంగా కేసులు పెట్టిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నిజమైన ముస్లిం సమాజం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి వెంట ఉంది అని వాళ్ళు మరొకసారి చెప్తూనే ఉన్నారు.